నేను ఈ సూట్ కేస్ మీద నుంచి లేచిన తర్వాత మీరు అస్సలు టచ్ చేయకూడదు చెల్లి, నువ్వు చెక్ చెయ్యి అని హాసిని అంటుంది. అప్పుడే నయని ఆ సూట్ కేస్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. అందులో వల్లభ బట్టలు, తిలోత్తమ బట్టలు మాత్రమే ఉంటాయి. మీ ఆయన మీ అత్తయ్య బట్టలు మాత్రమే ఉన్నాయమ్మా అని బామ్మ చెప్తుంది. ఆ చీరలన్నీ నలిగిపోతే మమ్మీ అరుస్తుందని చెప్పాను, మీకు ఇంకెలా అర్థమైందో అని వల్లభ అంటాడు. అప్పుడే సూట్ కేసులో గాయత్రి పాప లేకపోవడంతో గాయత్రి పాప ఏమైపోయింది అని తిలోత్తమ మనసులో అనుకుంటూ ఉంటుంది. గాయత్రి పాపపై సగం బట్టల్ని పెట్టిన తర్వాత మళ్ళీ బట్టల్ని తీసుకురావటానికి వల్లభ తిలోత్తమ అక్కడి నుంచి వెళ్ళిపోయి ఉంటారు. అప్పుడే గాయత్రి పాప అక్కడి నుంచి లేచి ఒక చోట దాక్కొని ఉంటుంది. అలా వాళ్ళు కేవలం బట్టలు మాత్రమే సర్దుకొని సూట్ కేస్కి జిప్పు వేసి పట్టుకువస్తూ ఉంటారు. ఈ మాత్రం దానికే కోట్లు సర్దేసి తీసుకెళ్తున్నట్లు ఎందుకు అంత బిల్డప్ ఇచ్చారు అని సుమన అంటుంది. అప్పుడే గాయత్రి పాప తిలోత్తమ వల్లభ వెనుక వైపు నుంచి అక్కడికి వస్తూ ఉంటుంది. పిల్ల మళ్ళీ వచ్చిందమ్మా అని బామ్మ చెప్తూ ఉంటే తిలోత్తమ వల్లభ ఇద్దరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఈసారి వైర్ తెచ్చావా ఫైర్ తెచ్చావా గాయత్రి అని హాసిని అంటే, అలా ఎలా వస్తుంది బయటికి అని వల్లభ అంటాడు. అంటే ఏంటి బ్రో అని విక్రాంత్ అంటే, అంటే మేము బయటికి వెళ్తున్నామన్న విషయం గాయత్రి పాపకి ఎలా తెలిసి బయటికి వచ్చింది, గదిలో ఉండింది కదా అని వీడి ఉద్దేశం అని తిలోత్తమ కవర్ చేస్తూ ఉంటుంది. బయటికి ఎక్కడికి వెళ్ళకండి, ఇక్కడే ఉంటే మీకు ఆపద వచ్చినా కూడా నయని చెప్తుంది అని దురంధర అంటే, లేకపోతే ఆ చెప్పే ఛాన్స్ కూడా కోల్పోతారు అని విక్రాంత్ కూడా అంటాడు. తప్పించుకోవాలని చూడకండమ్మా, ఒకవేళ అలా తప్పించుకునే ప్రయత్నం చేస్తే కష్టాలు ఇంకా ఎక్కువైపోతాయి, అనుభవంతో చెప్తున్నా, వెళ్ళండి లోపలికి అని బామ్మ చెప్తుంది. తర్వాత సుమన గదిలో మట్టలు పెడుతూ ఉంటే అప్పుడే విక్రాంత్ అక్కడికి వచ్చి, సుమన నీ నీ మంచి కోరే చెప్తున్నాను, మా అమ్మకి వల్లభ బ్రోకి దూరంగా ఉండు అని చెప్తూ ఉంటాడు. వాళ్ళు ఎక్కడో ఏ గదిలోనో ఉన్నారు, నేను ఇక్కడున్నాను, దూరంగానే ఉన్నానే అని సుమన అంటుంది. మెదడు మోకాలలో ఉండటం అంటే దీన్నే అంటారు, నేను చెప్తున్నది వాళ్ళకి వాళ్ళ చేస్తున్న పనులకి దూరంగా ఉండమని అని విక్రాంత్ అంటాడు. వాళ్ళు ఆస్తి పంచిస్తామని నీకేమైనా చెప్పారా అని అడుగుతూ ఉంటాడు. అవును, అత్తయ్య పోతే అత్తయ్య పేరు మీద ఉన్న ఆస్తి మొత్తం కూడా నా పేరు మీదకి రాస్తానని చెప్పింది, అది కూడా మిమ్మల్ని బాగా చూసుకుంటే అని కూడా కండిషన్ పెట్టింది. ఆస్తి వస్తుందంటే ముగ్గురిని అద్దంలో పెట్టుకొని చూసుకుంటానని కూడా చెప్పాను అని సుమన అంటుంది. అయితే నువ్వు వాళ్ళ ట్రాప్లో పడిపోయావన్నమాట అని విక్రాంత్ అంటాడు. ట్రాప్ ఏంటండి, అత్తయ్య చాలా మంచివారు, నాకు మాట కూడా ఇచ్చారు, నా ఆస్తి ఖచ్చితంగా నా పేరు మీదకి రాస్తానని సుమన అంటుంది. ఆస్తి రాసివ్వాలంటే రాహుకాలం పోయిన తర్వాత ఒక్క నిమిషంలో సంతకం పెట్టి నీ పేరున రాసి ఇచ్చేయచ్చు, కానీ మా అమ్మ ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా అలా ఇవ్వలేదు అంటే ట్రాప్ అని నీకు అర్థం కావటం లేదా అని విక్రాంత్ అంటాడు. లేదండి, ఖచ్చితంగా అత్తయ్య ఇచ్చిన మాట తప్పరు, ఆస్తి నా పేరు మీదకి వస్తుంది అని సుమన అంటుంది. అసలు మా అమ్మ చనిపోతే కదా నీ పేరు మీద ఆస్తి రాయటానికి అని విక్రాంత్ అంటాడు. అదేంటండి, విశాలాక్షి అమ్మ అబద్ధాలు చెప్పదు కదా, విశాలాక్షి చెప్పిన మాటలు ఖచ్చితంగా జరిగే తీరుతాయని మీరే చెప్తుంటారు కదా, ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారేంటి అని సుమన అంటుంది.
మా అమ్మ ప్లాన్ మారుస్తుంది, అందుకే నేను ఇలా మాట్లాడుతున్నాను. నా అంచనా ప్రకారం ఇందాక సూట్ కేసులో గాయత్రి పాపని పెట్టుకొని తీసుకువెళ్ళిపోయారు. కానీ గాయత్రి పాప ఏమీ చిన్నపిల్ల కాదు వాళ్ళ చేష్టలకి బలి కావటానికి. అందుకే గాయత్రి పాప తప్పించుకుంది. మా అమ్మని ఎప్పుడు ఏ క్షణంలో మట్టు పెట్టాలో గాయత్రి పాపకి చాలా బాగా తెలుసు. నువ్వు గనక మా అమ్మ వాళ్ళ పక్కనే ఉన్నావనుకో, మా అమ్మ ప్రాణాలతో పాటు నీ ప్రాణం కూడా పోవచ్చు. అందుకే నీకు జాగ్రత్త చెప్తున్నా, నీ ఇష్టం అని విక్రాంత్ వెళ్తూ ఉంటాడు. దురంధర హాల్లో కూర్చొని ఉంటే, ఏ డ్యూడ్ ఇదిగో వాటర్ అడిగావు కదా తీసుకువచ్చాను, తాగు డ్యూడ్ అని ఇస్తూ ఉంటాడు. ఏమండి నేను ఎందుకు వాటర్ అడిగానో తెలుసా అని దురంధర ఏడుస్తూ ఉంటుంది. ఏంటి డ్యూడ్ ఎందుకు ఏడుస్తున్నావు? ట్యాబ్లెట్లు వేసుకోవటానికి అడిగావు అంతే కదా, వేసేసుకో డ్యూడ్ అని పావనమూర్తి అంటాడు. రేపటి నుంచి ఏ ట్యాబ్లెట్లు నాకు వేసుకునే అవసరం రాదండి అని దురంధర ఏడుస్తూ ఉంటుంది. వేసుకోబోతూ ఉంటే పావనమూర్తికి డౌట్ వచ్చి సుమనమ్మ, నయనమ్మ, హాసినమ్మ, అల్లుడు త్వరగా రండి అని కేకలు పెడుతూ ఉంటాడు. అందరూ హాల్లోకి వచ్చి అప్పుడే దురంధర ట్యాబ్లెట్లు నోట్లో వేసుకోబోతూ ఉంటే నయని వచ్చి చేతిని అడ్డు పట్టుకుంటుంది. వదిలే పిన్ని అని నయని అడు అడుగుతూ ఉంటుంది. నువ్వు చేయి పట్టుకొని పిన్నిని వదిలేయమంటున్నావు ఏంటి అక్క అని సుమన అంటే, నయనమ్మ చెప్తున్నది డూడ్ చేతిలో పట్టుకున్న ట్యాబ్లెట్లని అని పావనమూర్తి చెప్తాడు. నీకే పిన్ని చెప్తున్నది వదిలేసేయ్ అని నయని గట్టిగా చెప్తుంది. దురంధర చేతిలో ఉన్న ట్యాబ్లెట్లని కింద పడేస్తుంది. అమ్మ ఇన్ని ట్యాబ్లెట్లా నువ్వు వేసుకోబోయావా, ఏమైంది నీకు, పిచ్చి పట్టిందా అని పావ బామ్మ అరుస్తూ ఉంటుంది. అసలు నువ్వు చనిపోవాలన్న ఆవశ్యకత అవసరం ఎప్పుడు ఏం వచ్చిందత్తయ్య అని వల్లభ ప్రశ్నిస్తూ ఉంటాడు. ఏంటి పిన్ని చనిపోవాలనుకునిందా అని సుమన ప్రశ్నిస్తూ ఉంటుంది. అప్పుడే పావనమూర్తి అల్లుడు నన్ను ఒక్కసారి ఎత్తుకో అని చెప్పగానే విక్రాంత్ ఎత్తుకుంటాడు. వెంటనే పావనమూర్తి దురంధర చెంపపై కొడతాడు. ఏంటి మామయ్య ఎత్తుకోమంటే ఎందుకు అనుకున్నాను, అత్తయ్యని కొట్టడానికా అని విక్రాంత్ మళ్ళీ పవనమూర్తిని దించేస్తాడు. లేకపోతే ప్రాణాలు తీసుకుందాం అనుకుంటుందా, సమయానికి నయనమ్మ వచ్చింది కాబట్టి సరిపోయింది. నేను అరిచే లోపలే నయనమ్మ వచ్చి కాపాడింది, లేకుంటే డూడ్ ప్రాణాలు పోయి ఉండేవి అని పవనమూర్తి బాధపడుతూ ఉంటాడు. దురంధరకి ఎంత పెద్ద కష్టం వచ్చిందో, తన ప్రాణాలు తీసుకోవాలనుకునింది అని తిలోత్తమ అంటే, తన ప్రాణాలు తీసుకుంటే తీసుకునింది, బిడ్డ ఏం చేసింది, కడుపులో ఉన్న బిడ్డ ప్రాణం కూడా పోయి ఉండేది కదా అని కాస్త ఉండి ఉంటే అని బామ్మ అంటుంది. పిన్ని అసలు ఎందుకు బిడ్డ ప్రాణాలు నీ ప్రాణాలు తీసుకోవాలనుకున్నావు అని నయని అడుగుతూ ఉంటే, అసలు కారణం చెప్తూ దురంధర అని తిలోత్తమ అంటుంది. నీ వల్లే వదిన అని దురంధర అంట అంటుంది. అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. మమ్మీ చేసిందంతా చేసేసి ఏమీ తెలియనట్లు ఇప్పుడు వచ్చి ప్రశ్ ప్రశ్నిస్తున్నావా మమ్మీ, అయినా సరే అత్తయ్య కనిపెట్టింది చూసావా అని వల్లభ అంటాడు. నోరు మూసుకోమని చెప్తున్నాను, నేనేమని చెప్ నేనేం చేశానని ఇలా మాట్లాడుతున్నావని తిలోత్తమ అంటుంది. నువ్వేం చేయకపోతే అత్తయ్య అన్ని ట్యాబ్లెట్లు వేసుకోవటానికి తీసుకోదు కదమ్మా అని విక్రాంత్ అంటాడు. అక్కాయ్ నేను కానీ నా భార్య కానీ నీకేం ద్రోహం చేశాము, ఎందుకక్కా ఇలా చేశావు అని పావనమూర్తి అంటే, పిన్ని ఇంత పెద్ద నిర్ణయం తీసుకునిందంటే ఏదో పెద్ద కారణమే జరిగి అయి ఉంటుంది, దీని వెనకాల బలమైన కారణమే ఉండుంటుంది అని సుమన అంటుంది. మమ్మీ నాలుగు రోజుల్లో ఎలాగూ పైకి పోతావు, పోయే ముందు అత్తయ్యని నీకంటే ముందుగా ఎందుకు పం పైకి పంపించాలనుకున్నావు అని వల్లభ అంటాడు. తిలోత్తమ వెంటనే వల్లభ చెంప పగలగొడుతుంది. నోటికి వచ్చినట్లు మాట్లాడితే ఇదిగో వీడి చెంపలాగే అందరి చెంపలు పగలగొడతాను అని తిలోత్తమ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. పిన్ని ముందు నువ్వే చెప్పు అని నయని అంటుంది. వదిన కారణం అంటే వదినే చేసిందని అర్థం కాదండి, శుక్రవారం లోపు వదిన ప్రాణాలు కోల్పోతుంది కదా, వదిన పోతే మళ్ళీ నా కడుపునే కదా పుడుతుంది, పోయి పోయి ఇలాంటి దాన్ని నా కడుపున పుట్టించుకోవాలనా అని ఇలా చేశాను అని దురంధర చెప్తూ ఏడుస్తూ ఉంటుంది. పాపం పిన్ని కన్నా ఎక్కువగా ఫీల్ అవుతుంది అత్తయ్య అని నయని అంటే, ఇప్పుడు గిల్టీగా ఫీల్ అయ్యి ఏం లాభం అని విక్రాంత్ అంటాడు. అరే మమ్మీ గిల్టీగా ఫీల్ అవుతుంది అనుకుంటున్నారా, లేదురా తనకు అలాంటి ఫీలింగ్సే లేవు అని వల్లభ చెప్తుంటే, నువ్వు మాట్లాడకుండా నోరు మూసుకుంటావా వల్లభ అని తిలోత్తమ కోపంగా తిడుతూ ఉంటుంది. పిన్ని నువ్వు ఇలా మాట్లాడితే బాధపడతారు కదా అని సుమన అంటే, మీరంతా ఏమైనా అనుకోండి సుమన, మా అమ్మనో మా ఆయన కానీ అమ్మనో నా కడుపున పుడితే నేను సంతోషిస్తాను కానీ వదిన పుడితే నాకు అస్సలు సంతోషం ఉండదు అని దురంధర అంటుంది. చస్తేనే కదా డూడు పుట్టేది అని పావనమూర్తి అంటే, చావకపోతే అప్పుడు ఈ నీ కడుపున పుట్టను కదమ్మా, అలాంటప్పుడు మీ వదన్ని ప్రాణాలు కోల్పోకుండా జాగ్రత్తగా చూసుకోకుండా నీ ప్రాణాలు తీసుకోబోయావేంటి, ఇంత పిచ్చి పని ఎవరైనా చేస్తారా అని బామ్మ అంటుంది. వయసులో పెద్దవారు కాబట్టి చాలా బాగా చెప్పారు బామ్మ, ఇలా ముందుకు ముందే ప్రాణాలు తీసుకోవడం చాలా పిచ్చి పని పిన్ని అని నయని కూడా అంటుంది. అక్క ఇదంతా నీ కూతురు వల్లే అని సుమన అంటుంది. గాయత్రి ఏం చేసింది అని విక్రాంత్ అంటే, గాయత్రి పాప వల్లే కదా అత్తయ్య ప్రాణాలు పోయేది, అందుకే ఈ నాలుగు రోజులు ఈ పిల్ల ఊర్లో లేకుండా ఎక్కడికైనా తీసుకువెళ్తే బాగుంటుంది. ఏంటో కళ్ళ ముందే జరిగే దాన్ని చూసి బాధపడతారు కానీ అలా జరగకుండా ఉండటానికి ఏం చేయాలో చేయరు అని సుమన లోపలికి వెళ్తుంది. తర్వాత బాల్కనీలో కూర్చున్న తిలోత్తమ పైకి చూస్తూ, మమ్మీ నువ్వు అలా సై సైలెంట్గా ఉండకు, నాలుగు రోజుల్లో నువ్వు ప్రాణాలు కోల్పోతే నేను సైలెంట్గా ఉండాల్సి వస్తుందని నాకు కూడా చాలా టెన్షన్గా ఉంది అని వల్లభ అంటాడు. వల్లభ నిజంగానే నేను ప్రాణాలు కోల్పోతానా అని తిలోత్తమ అంటే, అందరూ నువ్వు ప్రాణాలు కోల్పోతావనే చెప్తున్నారు కదా మమ్మీ, అప్పుడు తదాస్తు దేవతలు కూడా తదాస్తు అంటారు కదా అని వల్లభ అంటాడు. అయితే మనం నేను ప్రాణాలు కోల్పోకుండా మనమిద్దరం చాలా బలంగా అనుకుందాం, అప్పుడు తదాస్తు దేవతలు తదాస్తు అంటారా లేకపోతే వాళ్ళ కోరిక నెరవేర్చాలా మన కోరిక నెరవేర్చాలా అని కన్ఫ్యూజ్ అవుతారా అని తిలోత్తమ ప్రశ్నిస్తూ ఉంటుంది. అప్పుడే సుమన అక్కడికి వచ్చి, అత్తయ్య మీరేమో ఇలా మాట్లాడుకుంటున్నారు, మా అక్క ఏం చేస్తుందో తెలుసా, గాయత్రి పాప వల్ల మీ ప్రాణాలు పోతే అనుకోకుండా జరిగిన సంఘటన లాగా తీసుకుంటారా లేకపోతే శిక్ష పడుతుందా అని లాయర్ గారిని వాకప్ చేస్తున్నారు అని సుమన చెప్తుంటుంది. అంటే గాయత్రి పాప చేతిలో నేను ప్రాణాలు కోల్పోతే అనుకోకుండా జరిగిన సంఘటన కింద దీనిని లెక్కగట్టాలని బాగా కాన్ఫిడెంట్గా మాట్లాడుతుందన్నమాట అని తిలోత్తమ అంటుంది. మా ఆయన జిత్తుల కుమారి, మీ కొడుకు కూడా వదిన వదిన అంటూ ఆయన కూడా వత్తాసు కలుపుతూ మాట్లాడుతున్నారత్తయ్య అని సుమన అంటుంది. అయితే నేను చేసే పని వల్ల నైని ఇరుక్కుంటుంది సుమన. నైని ఇలా వాకప్ చేస్తుందంటే నే ఖచ్చితంగా నేను ఇరికిస్తాను. ఎవరికి డౌట్ రాకుండా నేనే కష్టపడేలా ఇరికిస్తాను కదా అని తిలోత్తమ చెప్తూ ఉంటుంది.